నమస్తే, welcome to AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు మాజీ కేంద్ర మంత్రి mm పల్లొరాజు ఆదేశాల మేరకు ఈరోజు ప్రత్తిపాడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పీసీసీ సభ్యులు ధరణాల కోట శ్రీను ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ గత 2 రోజులుగా సోషల్ మీడియాలో పల్లంరాజు వైఎస్ఆర్ పార్టీలోకి వెళుతున్నారని వార్తలు రాస్తున్నారు. గత 3 తరాలుగా కాంగ్రెస్ పార్టీకి పల్లంరాజు కుటుంబం ఉంటుంది. అటువంటి కుటుంబం తప్పుడు వార్తలు సోషల్ మీడియా వారు రాయకూడదని శ్రీను ఖండించారు. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కుటుంబంతో ఎంతో సన్నిహిత రంగాన్ని ఉన్న పల్లంరాజుపై తప్పుడు వార్తలు మానుకోవాలని శ్రీను మీడియా సమావేశంలో మాట్లాడారు.
నా పేరు ధరణాలకోట శ్రీను, కాంగ్రెస్ పార్టీ పిసిసి మెంబర్గా చేస్తున్నాను. మరి ప్రత్తిపాడు కార్యాలయం నుంచి ఈరోజు మాట్లాడటం జరిగింది. మరి ఈరోజు విషయం ఏంటంటే, మరి మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ mm పల్లొరాజు గారు, మరి వాళ్ళ తాతగారు, తండ్రి గారు, ఆయన కూడా మామూలుగా నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు కుటుంబాలతో అత్యంత సన్నిహితంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేశారు. అటువంటి పల్లొరాజు గారి మీద మరి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్తున్నారని చెప్పేసి వార్తలు అలచలు అవుతున్నాయి. మరి సోషల్ మీడియా వాళ్ళు అటువంటి వార్తలు రాయకూడదు, తప్పది. పూర్తి వివరణ లేకుండా వార్తలు రాయడం అన్నది కరెక్ట్ కాదు. మరి అటువంటి వార్తలు రాయడం సోషల్ మీడియాకు తగదు. మరి పల్లొరాజు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పల్లొరాజు గారు వైఎస్ఆర్ పార్టీలో కట ఏ పార్టీలో కూడా వెళ్ళటం లేదని చెప్పేసి వివరణ ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నాళ్ళ నుంచో పురాతనం నుంచి కూడా ఉన్న మరి పూర్వం పెద్ద పల్లొరాజు గారు, అలాగే మరి సంజయరావు గారు, అలాగే పల్లొరాజు గారు, వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో ఏళ్లుగా సేవలు చేసిన దాని మీద మరి వాళ్ళ కుటుంబం పేరు ఈ రకంగా ఈదిలో పెట్టకూడదని చెప్పేసి నేను కోరుతూ మరి ప్రత్తిపాడు ఈరోజు ఈ కార్యాలయం నుంచి నేను మాట్లాడటం జరిగింది. బాగుంది సార్, చూడు సార్. తప్పకుండా. చూడు.
Kama.